గత నెల 27వ తేదీన 1503 జీవోతో ఆదోని మండలాన్ని రెండు మండలాలుగా విభజించి పెద్దహరివాణం కేంద్రంగా నూతన మండలం ప్రకటన జరిగింది. అందులో మండలాలు ఉన్న గ్రామాల పేర్లైతే ఒక 2 రోజుల తర్వాత ప్రకటించడంతో మేము కోరిన గ్రామాలకు భిన్నంగా వేరే గ్రామాలు కలపడంతో వాస్తవంలో వాళ్ళకి ఇబ్బంది ఉన్న గ్రామాలు మాకు దూరం అవుతుందని అసౌకర్యానికి గురై కలెక్టర్ గారి ఎదుట ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని వాళ్ళ యొక్క అభ్యర్థనలు, అభిప్రాయాలు చెప్పారు. అదేవిధంగా మేము చెప్పాము. కానీ ఇక్కడ జరిగిందంతా ఏమిటంటే 10 కిలోమీటర్ల లోపుండి చిన్న హరివాణానికి సంబంధించిన కొంతమంది నాయకులు దీన్ని లీడ్ తీసుకొని మేము మీతో ఉంటామని ఆ 10 గ్రామాలలో 16 చేసి దీన్ని ఒక క్రమబద్ధంగా తీసుకుని పోయి కొంతమంది రాజకీయ నాయకులతో కుమ్మక్కైనట్లు ఇప్పుడు మనకు తేటతెల్లమైంది. దాని మూలంగా మా గ్రామస్తుల్ని చాలా కించపరిచే వ్యాఖ్యలు చేసిన, వ్యక్తిగతంగా నిందించిన, మాకు మండలం ఇచ్చింది ప్రభుత్వం అని మేము చాలా ఆత్మ నిబ్బరంతో ఉన్నాం. ఇప్పుడు పక్కన వచ్చినటువంటి ఇంగుళదాల వాళ్ళు కూడా మాతో కలుస్తామన్నారు. వాళ్ళతో కలిపి మండలం చేస్తామని చెప్పినటువంటి నాయకులు మొన్నటి దాకా ఊకే ఉండి చివరిలో మండల సమావేశం చేసి అక్కడ రెండు తీర్మానాలు చేసి ఆదోని 1, 2 లిస్టు పంపడం జరిగింది. దాన్ని యథాతథంగానే ఈ రోజు ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. అది రాజ్యాంగ విరుద్ధము, రాజ్యాంగానికి ఉల్లంఘన. హరివాణము మండలాన్ని ఆదోనికి తరలించడం ఫస్ట్ తప్పు అండర్ 243. అదేవిధంగా ఉన్నదాన్ని 17 గ్రామాలకు ఐదు గ్రామాలు కలిపిన తర్వాత ఇప్పుడు వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే మళ్ళా తిరిగి 30 రోజుల అభిప్రాయం ఇవ్వాలా. ఇంతకు ముందు మనకు సార్ వచ్చినారు, శేషపణి గారు, తహసీల్దార్ గారికి మేము చీఫ్ సెక్రటరీ ఇచ్చినటువంటి లెటర్ని ఆయన ద్వారా పంపడం జరిగింది. దాంట్లో ప్రభుత్వం ఉల్లంఘన గురైంది కాబట్టి మీరు దాన్ని విత్డ్రా చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. విత్డ్రా చేసుకోకపోతే మేము హైకోర్టు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం అప్రతిష్ట పాలు కాకుండా దీన్ని తీసుకోమని చెప్పి చెప్తుంది. కాబట్టి మీరు ఈ ఫోటో కాపీ కూడా తర్వాత తీసుకోవచ్చు. ఖచ్చితంగా దాంట్లో అంతా విశదీకరించినాము. నిన్న కూడా మేము ప్రభుత్వానికి చివరి కోరిక కోరినాము ఆ సబ్ కలెక్టర్ ద్వారా, 31 తేదీ సాయంత్రం వరకు మీకు సమయం ఉంది, మనసు మార్చుకోమని. పరిస్థితి చూస్తూ ఉంటే సమయం మార్చుకునేది కాదు కదా, ఇప్పుడే ఆదోని 2 కార్యాలయం ఓపెన్ చేసినట్టు ఈ రోజు మనకు వచ్చేసింది. కాబట్టి ఇంకా ప్రభుత్వము ముందుకు పోయినట్లే, ఇరుక్కున్నట్లే. ఖచ్చితంగా న్యాయ పోరాటం తప్ప మాకేమీ మార్గం లేదు. అయితే ఈ దీక్ష మాత్రము ఆగదు, న్యాయ పోరాటం జరుగుతుంటూనే. అదేవిధంగా ఇక్కడ ఒక్క నిమిషం మేము చెప్పేది ఏమిటంటే, ఈ ఉద్యమం అనేటువంటిది అమరావతి ఉద్యమ తరహాలో ఎట్లా చేశారో వాళ్ళు మొత్తం రాజధాని రైతులు చేసి 5 ఏళ్ల తర్వాత సాధించుకున్నారు. మేము ఒక్క గ్రామమే సాధించుకొని పక్కన ఉన్న గ్రామాల సహకారం తీసుకొని మా 10 గ్రామాలు ఏమున్నాయో ఇంగళదాలు, ఎండిఎల్లి, గోనేయాలు, వందువాలి, గిజ్జెల్లి, సంతేకుళ్ళూరు, ఎడవల్లి, బలదూరు, చిన్నారివాణ, చిన్న గోనేయాలు కూడా మాతో ఉన్నాయి. వాళ్ళందరినీ కలుపుకొని న్యాయ పోరాటంతో పాటు ఉద్యమాన్ని తీవ్రతరం చేసి సంవత్సరము 2 సంవత్సరాలైనా సాధించి తీరుతాం. కానీ మా న్యాయ పోరాటంలో ప్రభుత్వం ఓడిపోతుంది, ఈ 2 మండలాలు క్యాన్సిల్ అయిపోతాయి, ఖచ్చితంగా పాత మండలమే మిగిలిపోతుందని చెప్పేసి నేను గట్టి నమ్మకంతో ఉన్నాను. చాలా దుందుడుకు చర్యగా ఈ రోజు ప్రభుత్వము కార్యాలయం ఓపెన్ చాలా ఘోరంగా ఉంది. నేనైతే మాలో పిలిపిస్తున్నా, నేను ఇక్కడ కూర్చున్నా, మీరు పోయి ఆ ఆదోని మండల్ రెవెన్యూ 2 కార్యాలయాన్ని మీరు ఖచ్చితంగా దిగ్బంధం చేయమని చెప్పాను. ఒకవేళ వాళ్ళు చేయకపోతే దీక్ష అయిన తర్వాత నేను ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ పని చేస్తానని మనవి చేసుకుంటూ, ఇప్పుడే మిత్రుడు ప్రతాప్ రెడ్డి వచ్చినారు కాబట్టి అన్ని గ్రామాల ఐక్యతతో ఇది ఎన్ని సంవత్సరం
సార్, ఈ కుట్ర చేసిన రాజకీయ నాయకులు ఎవరు సార్?
కుట్ర చేసిన రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు
ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు సార్?
ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు సార్. కానీ వాళ్ళ పేర్లు చెప్పడం విఘ్నత కాదు, అనవసరంగా దాన్ని మేము తీసుకోము. ఖచ్చితంగా చేసింది వాళ్ళే. ఈవెన్ నేను చెప్పడానికి చాలా చింతిస్తున్నా, ఈ జేఏసీ ఉద్యమం కూడా వాళ్ళ కోవట్లు వచ్చి దాన్ని కూడా తుంగలో తొక్కినారు. అది కూడా అర్థమైంది. ఆ కోవట్టు ఎవరో నిన్న మా పరమేశ్వర యువకుడు పేరు కూడా చెప్పేసాడు ఇక్కడ, నేనైతే చెప్పదలుచుకోలేదు. జేఏసీ వాళ్ళకి చెప్పినాం, మా బిడ్డ అని చెప్పొచ్చు, మా శిబిరాన్ని వాళ్ళకి ఇచ్చినాం, ఉప్ప చెప్పినాం. ఇప్పుడే మాట్లాడినా రఘురామయ్య గారితో, వాళ్ళతో మీరు వచ్చి ఈ రాజ్యాంగ ఉల్లంఘన ఖండించండి. నిన్న వాళ్ళు 16 గ్రామాల దానికి పోయి శాస్త్రీయంగా చేయమని చెప్పినారంట. ఎట్లా పోతే నేను ఒక కరపత్రం చేస్తే వద్దన్నారు సార్. నా కరపత్రం పాత కరపత్రం చేసి వద్దన్నారు. వాళ్ళు మన్నించిన కాబట్టి వాళ్ళ విజ్ఞతలు వచ్చినా ఖచ్చితంగా జేఏసీ వాళ్ళు కూడా ఇందులో కొంతమంది కుట్ర పనినట్లు వాళ్ళ భాగం ఉన్నట్టు తెలిసింది. అది కొంచెం చింతన విషయం. అయినా మేము మాత్రం జిల్లా కోసం పోరాడతాం, జిల్లా కోసం ఎప్పుడు ఉంటాం. నాకైతే ఒక నమ్మకం ఉంది, ఆ జేఏసీ భగ్నమైన తర్వాత భవిష్యత్తులో పెద్ద హరివాణమే దానికి నాయకత్వం వహిస్తుంది. కావాలంటే నువ్వు పాట గ్రూప్ లో పెట్టినాను. మా ఆదర్శ మండలం అయిన తర్వాత మేము ఆదోని జిల్లా సాధించి రాష్ట్రానికి కానుక ఇస్తాం సార్. నా పేరు ఆదినారాయణ. ఇప్పుడు నేను మండల సాధన కమిటీ కన్వీనర్ గా దీంట్లో పాల్పంచుకుంటాను.